సులభమైన ఏకాదశి వ్రత కథ ప్లస్ చిన్న మంత్రాలు ప్లస్ ఆడవాళ్లు, గర్భిణీలు ఎలా ఉపవాసం చేయాలి అన్నీ ఒకేచోట స్పష్టంగా చెప్తున్నాను. మొగ్గ సులభమైన ఏకాదశి వ్రత కథ చిన్నగా. ఒకప్పుడు మురాసురుడు అనే అసురుడు దేవతలను చాలా బాధించేవాడు. దేవతలంతా శ్రీమహావిష్ణువును శరణు కోరారు. విష్ణువు మురాసురుడితో యుద్ధం చేస్తూ అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆయన శరీరం నుంచి ఒక దివ్యశక్తి అవతరించింది. ఆ శక్తి మురాసురుడిని సంహరించింది. విష్ణువు ఆనందంతో ఆ శక్తిని ఆశీర్వదించి ఇలా అన్నాడు: నీవు ఏకాదశి అనే పేరుతో ప్రసిద్ధి పొందుతావు. ఈ రోజున ఉపవాసం చేసి నన్ను పూజించే వారికి మోక్షం కలుగుతుంది. అందుకే ఏకాదశి రోజు ఉపవాసం చాలా పవిత్రమైనది. ఓం చిన్న మంత్రాలు ఎవరైనా సులభంగా చేయవచ్చు. భారీ తనిఖీ గుర్తు ప్రధాన మంత్రం ఓం నమో నారాయణాయ. కుడి చూపుడు వేలు 11 సార్లు, 21/108 సార్లు. భారీ తనిఖీ గుర్తు విష్ణు మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. భారీ తనిఖీ గుర్తు తులసి మంత్రం. తులసి అర్పించేది. తులసి దళ మాత్రేన జలస్య చులికేన వా విక్రీణీతే స్వమాత్మానం భక్తేభ్యో భక్తవత్సల. అర్థం: తులసి ఒక్క ఆకుతోనే విష్ణువు సంతోషిస్తాడు. మహిళ ఆడవాళ్లు ఏకాదశి వ్రతం ఎలా చేయాలి? భారీ తనిఖీ గుర్తు ఉదయం స్నానం. భారీ తనిఖీ గుర్తు పూజ గదిలో దీపం. భారీ తనిఖీ గుర్తు తులసి ప్లస్ విష్ణు పూజ. భారీ తనిఖీ గుర్తు బియ్యం తినకూడదు. భారీ తనిఖీ గుర్తు ఫలాలు, పాలు, కొబ్బరి నీళ్లు తీసుకోవచ్చు. కుడి చూపుడు వేలు పూర్తి ఉపవాసం చేయలేకపోతే పాపం కాదు. మనసు శుద్ధి ముఖ్యము. చేతులు ముడుచుకున్న వ్యక్తి, గర్భిణీ స్త్రీ, గర్భిణీలు ఉపవాసం ఎలా చేయాలి? చాలా ముఖ్యం. హెచ్చరిక: పూర్తి ఉపవాసం చేయకూడదు. ఇది శాస్త్రాల్లో కూడా అనుమతించలేదు. భారీ తనిఖీ గుర్తు పాలు. భారీ తనిఖీ గుర్తు పండ్లు. భారీ తనిఖీ గుర్తు సబుదానా. భారీ తనిఖీ గుర్తు బంగాళదుంప. భారీ తనిఖీ గుర్తు కొద్దిగా ఉప్పుతో తినొచ్చు. భారీ తనిఖీ గుర్తు నీరు బాగా తాగాలి. కుడి చూపుడు వేలు విష్ణువును మనసుతో ప్రార్థించడమే ప్రధానము. ఆరోగ్యానికి ఇబ్బంది వస్తే వెంటనే తినాలి, పాపం కాదు. చెర్రీ పువ్వు పిల్లల తల్లులు, బలహీనులు, పిల్లలకు పాలిచ్చే తల్లులు, వృద్ధులు, అనారోగ్యం ఉన్నవారు. కుడి చూపుడు వేలు వాళ్లు మనసులో ఉపవాస సంకల్పం చేసి సాధారణ ఆహారం తినవచ్చు. మందారం ముఖ్యమైన మాట. శక్తికి మించి వ్రతం కాదు, భక్తి ముఖ్యం. విష్ణువు మన మనసును చూస్తాడు. దీపం వెలిగించే ముందు శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం ధనసంపద, శత్రుబుద్ధి వినాశాయ, దీపజ్యోతి నమోస్తుతే. దీపం వెలిగించేటప్పుడు ఒకటిసారి, దీపం వెలిగించిన తర్వాత ఓం నమో నారాయణాయ 11/21 సార్లు. విష్ణు ధ్యాన మంత్రం చిన్నది. శాంతాకారం భుజగశయనం, పద్మనాభం సురేశం, విశ్వాధారం గగనసదృశం, మేఘవర్ణం శుభాంగం, లక్ష్మీకాంతం కమలనయనం, యోగిహృద్యానగమ్యం, వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఒకసారి చదివితే సరిపోతుంది. జాగరణ భజనలు చిన్నగా పాడుకోవచ్చు.
భజన 1, గోవిందా గోవిందా శ్రీహరి గోవిందా. భజన 2, నారాయణ నారాయణ జయ జయ నారాయణ. భజన 3, వెంకటేశ వెంకటేశ శ్రీనివాస శ్రీనివాస. రాత్రి నిద్ర లేకుండా ఉండలేకపోతే ఈ భజనలు 10 నుండి 15 నిమిషాలు పాడి నిద్రపోయినా పాపం లేదు. జాగరణ ఎలా చేయాలి? సరళంగా. రాత్రి ఒకసారి మళ్లీ దీపం వెలిగించండి. విష్ణు నామస్మరణ, భజనలు, మంత్రాలు, విష్ణు కథ వినడం, చదవడం. పూర్తి జాగరణ కుదరకపోతే మనసుతో భక్తి చాలు. ద్వాదశి రోజు ఉపవాస విరమణ విధానం. ఉదయం చేయాల్సింది: స్నానం చేయండి, విష్ణువుకు దీపం వెలిగించండి, నైవేద్యం పెట్టండి, పండ్లు, పాయసం. భారీ తనిఖీ గుర్తు. ఉపవాసం విరమించే ముందు మంత్రం అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః సార్లు చెప్పాలి. ఉపవాసం విరమణ. ముందుగా తులసి తీర్థం, నీరు, తర్వాత పండ్లు, ఆ తరువాత సాధారణ భోజనం. వీలైతే పేదవారికి అన్నదానం చేసి తినాలి. ద్వాదశి రోజు చేయకూడనివి: కోపం, అబద్ధం, చెడు మాటలు. ఏకాదశి శుభదినమున శ్రీమహావిష్ణు కృపతో నా శక్తి మేరకు ఉపవాసం చేసి పూజ చేయుటకు ఈ వ్రతాన్ని సంకల్పించుచున్నాను. నాకు, నా కుటుంబానికి ఆరోగ్యం, శాంతి, ఐశ్వర్యం ప్రసాదించమని ప్రార్థించుచున్నాను. చిన్న సంకల్పం, సంస్కృత మిశ్రమంగా, సులభం. అద్య వైకుంఠ ఏకాదశి దినే శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం నా శక్త్యనుసారం వ్రతం పూజాం కరిష్యే. అర్థం: ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీనారాయణుని సంతోషం కోసం నా శక్తి మేరకు వ్రతం చేస్తాను. సంకల్పం చేసే విధానం: దీపం వెలిగించి కూర్చొని చేతిలో కొద్దిగా నీరు తీసుకుని సంకల్పం చెప్పి నీరు నేలపై వదలాలి లేదా తులసి దగ్గర. నీరు లేకపోయినా మనసులో చెప్పినా సరిపోతుంది. ముఖ్యమైన మాట, పెద్ద పెద్ద మంత్రాలు అవసరం లేదు. నిజమైన మనసుతో చెప్పిన సంకల్పమే గొప్పది.